నెల్లూరు వనంతోప్ సెంటర్లో కొత్తగా అయితే ఒక రెస్టారెంట్ స్టార్ట్ అయింది. దాని పేరు వచ్చేసి నెల్లూరు స్పైస్. దాంట్లో టేస్ట్ చేద్దామని చెప్పి ఫుడ్ నేనైతే వెళ్ళిపోయా ఫాస్ట్ ఫాస్ట్ గా. లోపలికి వెళ్ళి వెళ్ళంగానే ఫస్ట్ అయితే అక్కడ లైవ్ మాక్టైల్ కౌంటర్ అయితే ఉంది నెల్లూరు స్పైస్ అనే నేమ్ బోర్డు తో. ఇంకా లోపల సీటింగ్ విషయానికి వచ్చేస్తే రెండు డివిజన్లుగా అయితే చేస్తున్నారనమాట. ఏసీ సీటింగ్ ఉంది, అది చూడడానికి ఈ విధంగా ఉంది. ఇంకా అవుట్డోర్ సీటింగ్ విషయానికి వస్తే చూడడానికి అయితే ఈ విధంగా చాలా ప్లెజెంట్ గా ఉందన్నమాట. బయట అయితే మనకి టేబుల్స్ అయితే సెట్ చేసి గార్డెన్ సీటింగ్ తో చూడడానికి అయితే చాలా ముచ్చటగా ఉంది. మనం ఫుడ్ ఆర్డర్ చేయాలి అనుకుంటే అక్కడ ఉన్న స్కానర్ అయితే స్కాన్ చేసుకోవాలన్నమాట మన ఫోన్ తో. అందులో అయితే మెనూ వచ్చేస్తుంది. ఆ మెనూలో మనం అయితే ఏం కావాలో ఐటమ్స్ అవి అయితే మనం అయితే ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే first hot and sour chicken soup అయితే ఒకటి ఆర్డర్ చేశాను. కాస్ట్ వచ్చేసరికి 149 రూపీస్ అయితే చార్జ్ చేశారనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎలా అనిపించింది అంటే టేస్ట్ పరంగా బాగుంది, కానీ స్పైసీ ఫ్లేవర్ అయితే మాత్రం ఒక రేంజ్ లో ఉండింది. స్పైసీ లవర్స్ అయితే మంచి చాయిస్. ఇంకా దాని తర్వాత స్టార్టర్స్ లో వచ్చేసి నేనైతే ఒక సెసిమి చికెన్ అని చెప్పి తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసరికి 259 రూపాయలు అయితే చార్జ్ చేశారనమాట. ఇంకా చూడడానికి అయితే భలే టెంప్టింగ్ గా ఈ విధంగా గార్నిష్ అయితే చేసుకొచ్చి మన ముందైతే పెట్టేశారు. ఇంకా టేస్ట్ చూద్దామని చెప్పి నేనైతే ఒక ముక్క తీసుకుని నోట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎలా అనిపించింది అంటే నోట్లో పెట్టుకోగానే స్వీట్ అండ్ స్పైసీ ఫ్లేవర్ తో టేస్ట్ పరంగా సెసిమి చికెన్ అయితే బాగుంది. కాస్ట్ కూడా నాకైతే రీజనబుల్ గా అనిపించింది అనమాట. ఇంకా దాని తర్వాత అయితే నేను వచ్చేసి ఒక నెల్లూరు స్పెషల్ చికెన్ అయితే తీసుకున్నాను స్టార్టర్స్ లో. దీని కాస్ట్ వచ్చేసరికి 299 రూపాయలు అయితే తీసుకున్నారు. క్వాంటిటీ పరంగా చూసుకుంటే కూడా బాగానే ఇచ్చారు. ఇంకా చూడడానికి అయితే పైన కొత్తిమీర గార్నిషింగ్ తో చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. సరే అని చెప్పి నేనైతే ఒక ముక్క అయితే టేస్ట్ చేశాను. టేస్ట్ విషయానికి వస్తే ఈ నెల్లూరు స్పెషల్ చికెన్ స్టార్టర్ ఎలా అనిపించింది అంటే నోట్లో పెట్టుకోగా నాకైతే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ అయితే తగిలింది అనమాట. టేస్ట్ పరంగా ఈ రెండు స్టార్టర్స్ అయితే బాగున్నాయి. ఇంకా దాని తర్వాత వచ్చేసి నేనైతే ఒక మహారాణి చికెన్ కర్రీ, అందులోకి వచ్చేసి బటర్ నాన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా రెండు అయితే చూడడానికి ఈ విధంగా ఉన్నాయి. ఇంకా మహారాణి చికెన్ కర్రీ వచ్చేసి క్వాంటిటీ పరంగా చూసుకుంటే బాగానే ఇచ్చారు. ఇంకా దీని కాస్ట్ వచ్చేసరికి 289 రూపాయలు అయితే తీసుకున్నారు అనమాట. ఇంకా ప్లేట్ లోకి ఒక బటర్ నాను, అందులోకి వచ్చేసి కొద్దిగా ఈ మహారాణి చికెన్ కర్రీ అయితే వేసుకుని నేనైతే టేస్ట్ చేద్దామని చెప్పి ముక్క అయితే దించుకొని కలుపుకున్నాను. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎలా అనిపించింది అంటే నాకైతే పర్సనల్ గా మాత్రం ఈ మహారాణి చికెన్ కర్రీ ఫ్లేవర్ వైజ్ అయితే డిఫరెంట్ ఫ్లేవర్ అనిపించింది. నాకైతే పర్సనల్ గా బాగా నచ్చింది మహారాజా చికెన్ కర్రీ. మీరు కూడా వెళ్తే మాత్రం ఒకసారి మహారాజా చికెన్ కర్రీ ట్రై చేయండి. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఒక పాట్ బిర్యానీ అయితే తీసుకున్నాం. కాస్ట్ వచ్చేసరికి 599 రూపాయలు అయితే తీసుకున్నారనమాట. ఈజీగా నలుగురికి అయితే సరిపోద్ది ఈ పాట్ బిర్యానీ. అందులో అయితే మనకు వచ్చేసి ఒక 12 వరకు చికెన్ పీసులు అయితే వేస్తారనమాట. ఇంకా రైస్ కూడా నలుగురు అయితే సఫిషియెంట్గా తినొచ్చు. ఏమి తినకుండా తినేవాళ్ళు అనుకుంటే ముగ్గురికి అయితే బాగా గట్టిగా సరిపోద్ది. ఇంకా స్టార్టర్స్ అవి ఇవి తినాలి అనుకుంటే ఒక ముగ్గురికి అయితే బాగా గట్టిగా సరిపోద్ది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఎలా అనిపించింది అంటే ఈ పాట్ బిర్యానీ, ఇంకా బిర్యానీ పరంగా నాకైతే ఫ్లేవర్ ఎలా అనిపించింది అంటే అది దమ్ము కాకుండా ఇటు నెల్లూరు స్టైల్ కాకుండా డిఫరెంట్ ఫ్లేవర్ అయితే డిఫరెంట్ స్పైస్తో నాకైతే ఫ్లేవర్ టేస్ట్ తగిలింది అనమాట. ఆ బిర్యానీలోకి ఇచ్చే మిర్చి కసాలను కానీ అదేవిధంగా రైతా అయితే ట్రై చేయండి. రెండు అయితే టేస్ట్ పరంగా చాలా బాగున్నాయి. నేనైతే పెరుగుతో అయితే కంప్లీట్ చేశాను. ఇంకా లాస్ట్లో వచ్చేసి ఏదన్నా మాక్టైల్ తాగుదామని చెప్పి అక్కడున్న స్పెషల్లో సెక్స్ ఆన్ the beach అని చెప్పి ఒక మాక్టైల్ అయితే తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసరికి 149 రూపాయలు అయితే తీసుకున్నారనమాట. ఇదైతే బిర్యానీ తాగిన తర్వాత తాగుతా ఉంటే చల్లగా లోపలికి అయితే వెళ్ళిపోయింది అనమాట. మీరు కూడా వెళ్ళి అక్కడ ఒకసారి ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంత దూరం మన వీడియో చూస్తే మాత్రం లైక్ చేయండి. Bye bye.